శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము నుండి ఈవేళ మనం 3వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భగవానుడు ఏం చెబుతూ ఉన్నాడు అనే సత్యాన్ని తెలుసుకుందాం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, సమస్త క్షేత్రములందును శరీరములందును నన్ను క్షేత్రజ్ఞుడినిగా కూడా ఎరుంగుము. క్షేత్ర క్షేత్రజ్ఞులను గూర్చిన జ్ఞానమేది కలదో అది ఏ వాస్తవమగు జ్ఞానమని నా యొక్క అభిప్రాయం. ప్రతి మనిషికి జ్ఞానం ఉంటుంది, కానీ విజ్ఞానం అనేది తక్కువ మందికి ఉంటుంది. ఈ శరీరము నేను అని తెలుసుకోవడం జ్ఞానం. ఈ ప్రకృతిలో కనపడు వస్తువుని వస్తువుగా తెలుసుకోవడం జ్ఞానం. దానికి మూలాలను తెలుసుకొని అది ఆకారం చెందడానికి గల కారణమేమి, దాన్ని నడిపిస్తున్నటువంటి ఇంకొకటి ఏమి ఉన్నది అని తెలుసుకోవడం విజ్ఞానం. ఈ శ్లోకమున తత్వమసి మహావాక్యోపదేశమును చేయుచున్నారు. ఇది వరలో 2వ అధ్యాయమున నత్వేవాహం జాతునాసం అని మనకు ఈ ప్రకారమే తత్వమసి మహావాక్యోపదేశమును గావించి ఉన్నారు. జీవుడు సాక్షాత్తు శివుడేయను పరమ రహస్యమును భగవానుడి చెట తెలియజేయుచున్నాడు. క్షేత్రమునందు అనగా దేహేంద్రియాది సంఘాతమునందును ఉపాధియందు పంచకోశములందు సాక్ష్యరూపమున వెలుగొందు ఏ ప్రత్యగాత్మ అనగా జీవాత్మ కలదో అది పరమాత్మ కంటే వేరు కాదనియు రెండును ఒకటేయనియు ఇచట స్పష్టము చేయబడినది. క్షేత్రమును ఉపాధిని తెలుసుకొనువాడైన ప్రజ్ఞారూపుడగు చైతన్యము అనగా క్షేత్రజ్ఞుడు ఎవడు కలడో అతనిని మాం విద్ది నన్నుగనే తెలుసుకొనుమని భగవానుడు కరుణతో బోధించిరి. దీనిని బట్టి సాక్షాత్తు పరమాత్మ దూరమునగాక అతి సమీపమున వారి వారి హృదయ క్షేత్రమున అధివసించుతున్నాడని తెలియుచున్నది. ఇక జీవులు దుఃఖపడనేల, సంసార పరితాపమును పొందనేల, వారి వారి హృదయ స్థానములంకరించియున్న ఆ దేవదేవుని దృగ్దృశ్య వివేకముచే చక్కగా తెలుసుకొన చాలును. ప్రత్యగాత్మ నెరింగిన చాలును, పరమాత్మ నెరింగినట్లే. ఈ సత్యమును తెలుసుకొనినచో అనగా తన దేహమందు దేహ సాక్షి అయ్యున్న ప్రజ్ఞ పరమాత్మయే, ప్రజ్ఞానం బ్రహ్మ అని ఎరింగినచో ఇక జీవునకు అపరిమిత ధైర్యము ఆనందము కలుగగలదు. ప్రపంచమున ఏ ఇతర విద్యచే గాని జ్ఞానము చే గాని ఇట్టి మహాధైర్యము జీవునకు కలుగనేరదు. కనుకని అనేక జ్ఞానములు, సంగీత జ్ఞానము, శిల్ప జ్ఞానము, రాజకీయ జ్ఞానము మున్నగునవి లోకమున నున్నప్పటికీ అన్ని జ్ఞానములలోనూ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ సంబంధమగు జ్ఞానమే నిజమైన జ్ఞానమని భగవానుడి తెలియజేసిరి. ఇంతియే కాదు, మమ మతం ఇది నా నిశ్చితాభిప్రాయము అని కూడా భగవానుడు చెప్పుట వలన ఈ వాక్యము యొక్క పరమ రహస్యమును వ్యక్తపరచినట్లయినది. కాబట్టి సాధక లోకమిట్టి భగవన్ముఖారవింద సంజనిత ప్రతిజ్ఞాపూర్వక వచనములందపరిమిత విశ్వాసము కలదై అట్టి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ జ్ఞానమును దృగ్దృశ్య వివేకమును తక్కిన విద్యల కంటే ముందుగా తప్పక సంపాదించి తనలోని సర్వలోకాధీశ్వరుని ఉనికిని అనుభూతమునర్చుకొని జన్మను కడతీర్చుకొనవలెను. మరియు సమస్త క్షేత్రములందునూ తాను క్షేత్రజ్ఞుడనని చెప్పుట వలన శ్రీకృష్ణమూర్తి కేవలము మానవ మాత్రుడు కాదనియు సర్వభూతములందు అధిష్టాన రూపుడుగా వెలయుచున్న పరమాత్మయేయనియు స్పష్టమగుతున్నది. ఇంకను సర్వక్షేత్రేషు అని పేర్కొనుట వలన ఏ ఒకానొక ప్రాణి ఎందు, జాతి ఎందు, వర్ణమందు కాక సమస్త ప్రాణికోట్ల యందు, బ్రాహ్మణి ఎందును, చండాలుని ఎందును, క్రిమి కీటకాదులందు సర్వత్రా సత్తా సామాన్య రూపమున పరమాత్మ వసించుచున్నారని విశదమగుచున్నది. క్షేత్రజ్ఞం అని చెప్పుట వలన పరమాత్మ ప్రజ్ఞారూపుడే కాని జడరూపుడు గాని శూన్య రూపుడు గాని కాదని అర్థమగుచున్నది. సమస్త ప్రాణులందును క్షేత్రజ్ఞ రూపమున ఉపాధి ఎరుంగువాడగు పరమాత్మ వర్తించు వాడెవరు అనగా సాక్షాత్తు పరమాత్మయే. కాబట్టి పరమాత్మ ఎచుటనున్నాడని తెలియచున్నది. సమస్త ప్రాణుల యొక్క హృదయమందు సాక్షి రూపమున వెలుగొందుతున్నారని మనకు తేట తెలు అవుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.